హాయ్ హలో, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే ఇవాళ ఒక ఆంధ్ర స్టైల్ పచ్చిపులుసు చేశాను. టేస్ట్ మాత్రం బాగుంది. ఇప్పుడు ఒక గిన్నెలో చింతపండు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కళ్యామాకు, కొద్దిగా కారము, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా మరిగే నీళ్ళను దీనిలో పోసుకొని ఒక 10 నిమిషాలు పావు గంట సేపు మూత పెట్టుకోవాలి. ఇలా ఒక పావు గంట మూత పెట్టి వదిలేసేయాలి. తర్వాత దీనికోసం పోపు పెట్టుకోవాలి. పోపు అంటే మామూలుగా మనం పోపు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవాలి. కాకపోతే దీంట్లో కొంచెం లాస్ట్లో ఇంగువ, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thank you.